హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కిర్చాఫ్ కరెంట్ లా గురించి, KCL గురించి మనము తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు కిర్చాఫ్ కరెంట్ లా అంటే KCL అంటే ఏంటో తెలుసా? Node incoming current equals to outgoing current అన్నమాట. సింప్లెస్ట్ ఫామ్ గా చెప్పాలంటే ఇదే కిర్చాఫ్ కరెంట్ లా అని KCL అంటారనమాట. ఒక చిన్న జంక్షన్ ఊహించుకోండి, రైట్? మూడు వైర్లు వచ్చి నోడ్ వద్ద కలిశాయి. ఓకే, అంటే ఒక పాయింట్ అనమాట నోడ్ అంటే. టూ యాంపియర్స్ ఒక వైర్ ద్వారా లోపలికి వస్తుంది, త్రీ యాంపియర్స్ కూడా మరో వైర్ ద్వారా లోపలికి వస్తుంది. మరి బయటకి ఎంత వెళ్తుంది? ఇప్పుడు చూద్దాం. టోటల్ ఇన్కమింగ్ ఎంత అనుకున్నాం? Two amperes plus three amperes, total ఎంత? ఫైవ్ యాంపియర్స్. అంటే బయటకు వెళ్ళే కరెంట్ అంటే అవుట్ గోయింగ్ కరెంట్ ఫైవ్ యాంపియర్స్గా ఉండాలన్నమాట. ఈ రూలే ఎందుకు యూజ్ చేస్తాం? ఎందుకంటే నోడ్ వద్ద కరెంటు ఎక్కడ స్టోర్ కాదు కాబట్టి, అంటే లైక్ జంక్షన్ మాదిరిగా అనమాట. ఇప్పుడు ట్రాఫిక్లో నాలుగు రూట్స్ ఉంటాయి మనకి, ఎక్కడైనా కానీ జంక్షన్లో ఎక్కడ నిలబడతాయా? నిలబడవు కదా, ఎక్కడెక్కడ వారు చూసుకొని రూట్కి వెళ్ళిపోతాయి. అలాగే సేమ్ ఇది అనమాట. కరెంట్ అనేది నీళ్ళలాగే ఫ్లో ఫ్లోయింగ్ క్వాంటిటీ, రైట్? ఎంత వచ్చిందో అంత వెళ్ళాలి, అప్పుడే సర్క్యూట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఎగ్జామ్లో కూడా ఇలానే అడుగుతారు, I one plus I two equals to I three plus I four question mark. ఏమని చెప్తాం? ఇన్కమింగ్ సైడ్ని లెఫ్ట్, అవుట్ గోయింగ్ సైడ్ని రైట్గా పెట్టి సింపుల్గా ఈక్వేషన్ రాస్తే సరిపోతుంది. ఒక లైన్లో KCL ఏమని చెప్పొచ్చు? నోడ్లోకి వచ్చిన కరెంట్ ఈక్వల్స్ టు నోడ్ నుండి బయటకు వెళ్ళే కరెంట్, అంతేనా? ఫ్లో అవ్వడం తప్ప స్టోర్ అవ్వదు. ఇది బేసిక్ లాజిక్ అనమాట. ఇది గుర్తుపెట్టుకుంటే circuits and nodal analysis, network అన్ని ఈజీ అవుతాయి మీకు. ఇదే KCL సింప్లీగా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాను అనమాట. నాకు తెలిసినంత వరకు మీది మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.